ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా వంటిల్లు నా vlogsలో ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను చూపించబోయే రెసిపీ వర్షాకాలంలో తినే ఒక సింపుల్ స్నాక్ చూపిస్తున్నాను. అదే అటుకులతో bhelpuri చేసి చూపిస్తాను. మా ఇంట్లో ఎప్పుడైనా చేయాలనిపిస్తే నేను ఇలానే చేస్తాను. అటుకులు అంటే ఎనీ టైం ఇంట్లో ఉంటాయి కాబట్టి మీరు ఈ ప్లేస్లో మరమరాలు కూడా యూజ్ చేసుకోవచ్చు. ముందుగా ప్రాసెస్ చూద్దాము. స్టవ్ పై కళాయి పెట్టుకొని కళాయి హీట్ అయిన తర్వాత నేను ఒక కప్పు అటుకులు వేసి ఫ్లేమ్ కొంచెం లోలో పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు వేయించుకుందాము. చూడండి, ఈ విధంగా జస్ట్ నార్మల్ రోస్టే, ఆయిల్ అది ఏం అవసరం లేదు. ఇలా కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లో పెట్టి వేయించుకోండి. మనకి అటుకులు కొంచెం కలర్ చేంజ్ అయ్యి కొంచెం క్రిస్పీగా అవుతాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుందాము. ఇప్పుడు ఇలా వేసుకున్న ఈ అటుకుల్లో ఒక కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకుందాము. అలాగే ఒక హాఫ్ కప్ వరకు టమాటో పీసెస్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసుకుందాము. అలాగే ఒక స్పూన్ చాట్ మసాలా, ఒకవేళ మీ దగ్గర చాట్ మసాలా అవైలబిలిటీ లేదంటే జస్ట్ ధనియా పొడి, జీరా పొడి వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు ఉంటే కారం బూందీ కూడా వేసుకోండి, బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ నిమ్మకాయ జ్యూసు వేసి ఇప్పుడు బాగా చేత్తోనే బాగా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ విధంగా కలుపుకుందాము. ఇలా కలిపిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసి మరోసారి కలుపుకుందాము. ఇది సన్నసేగు, మనకి బయట చాట్లలోని మనం మామూలుగా చాట్ ఐటమ్స్లో కంపల్సరీ ఇది యూజ్ చేస్తాము. ఇది సన్నకారం పూస ఒక హాఫ్ కప్పు, ఇది కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇలా వేసి ఒక్కసారి మళ్ళీ కలుపుకొని ఇలా రెడీ అయిన ఈ bhelpuriని ఈ విధంగా ప్లేట్లో వేసేసి టమాటో సాస్తో పిల్లలకి ఇస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకో విషయం, నీ మనం వెంటనే తినేసేటట్టు అయితే కనుక ఒక రెండు స్పూన్లు టమాటో సాస్ దీంట్లోనే వేసేసి బాగా కలిపిన తర్వాత అప్పుడు డైరెక్ట్గా ఇచ్చేసేయండి, బాగుంటుంది. లేదంటే ఇలా పక్కకి పెట్టించినా కూడా అప్పటికప్పుడు మిక్స్ చేసుకొని తినొచ్చు. అంతే, చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది, మనకి స్టవ్తో పనే లేకుండా. పిల్లలకి ఈవినింగ్ టైంలో ఎప్పుడైనా సరదాగా ఇలా ట్రై చేయండి. మరమరాలతో అయినా పర్వాలేదు, అటుకులతో అయినా పర్వాలేదు, ఎలా చేసినా కూడా చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోయి bhelpuri. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.